దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనను ధూపముతోనూ చేతులెత్తుట సాయంకాల నైవేద్యముతోనూ దావీదు భక్తుడు పోల్చాడు. ధూపము వంటి ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి అవసరమైన కొన్ని వీడియోలను దేవుని యొక్క ప్రేరేపణను బట్టి మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. కనుక ప్రార్థించాలనే ఆశ కలిగిన ప్రతి ఒక్కరూ ప్రార్థనా ధూపము అనే శీర్షిక కింద వెలువడే ఈ వీడియోలను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. మనము దేవుని సహకారులమేనా? నేటి ధ్యానము కొరకు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నీవు ఇశ్రాయేలీలకు రాజు వగుదువు, నేను నీకు సహకారినవుదును. నేటి ధ్యానములోనికి వెళ్లే ముందు ఒక పెద్ద అధికారి మీ గ్రామములోనికి వస్తూ ఉన్నాడు. ఆయన గ్రామములోనికి వస్తూ ఉంటే మీ గ్రామములోనే మీ బంధువుల్లో ఒక వ్యక్తి చెరువులో పడిపోయాడు. ఆ విషయాన్ని ఆ అధికారి చూచి గబగబా కారు దిగి ఆ చెరువులోనికి దిగి మీ గ్రామానికి చెందిన మీ బంధువైన ఆ వ్యక్తిని రక్షించటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, పైకి లాగుతూ ఉన్నాడు. అది చూచిన మీరు ఏం చేస్తారు? మీరు ఆ అధికారికి సహకరిస్తారా, సహకరించరా? అదేం ప్రశ్న అండి అలా అడుగుతున్నారు, మేం ఖచ్చితంగా సహకరిస్తాం అని మీరంటారు. అవును, మనము సహకరించాలి. ప్రియులారా, ఈ విషయాన్ని నేను దేవునికి అన్వయిస్తున్నాను. దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. మనలను రక్షించుటయే కాదు, మన బంధువులు రక్షించబడుటకై ఆయన పరలోకములో విజ్ఞాపన పని చేస్తూ ఉన్నాడు. ఆయన చేసే పని విజ్ఞాపన పని. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము కూడా చూడండి. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే. ప్రియులారా, మన కొరకు విజ్ఞాపనము చేయుచు మన పక్షమున విజ్ఞాపన చేయు మన ప్రభువుకు మనము ఎట్లు సహకారులమవుతాము? మనము ప్రార్థించుట ద్వారా దేవునితో కలిసి పనిచేయువారముగా ఉంటాము. దేవుని పని చేస్తూ దేవునికి సహకారులముగా ఉంటాము. ప్రియులారా, మన ప్రభువు యాజకుడు. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పద్నాలుగులో మన ప్రభువు గొప్ప ప్రధాన యాజకుడు అని మనం చదువుతాం. హెబ్రీ నాలుగు పద్నాలుగు, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు. ఆయన ప్రధాన యాజకుడు. ఆయన మనలను యాజకులనుగా ఏర్పరచుకున్నాడు. ఈ విషయము బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఉన్నది, అలాగే కొత్త నిబంధనలో కూడా ఉన్నది. పాత నిబంధనలో ఉన్న వచనాలను మొదట చూద్దాం. నిర్గమకాండము పంతొమ్మిది ఐదు ఆరు వచనాలు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశములలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. ఆరో వచనం కూడా చూడండి. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధ జనముగాను ఉందురని చెప్పుము. పిల్లలు, ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీయులను మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగా ఉంటారు అని వారిని గురించి వాగ్దానం చేశాడు. అలాగే దేవుని ఇశ్రాయేలు అనబడిన సంఘము కూడా దేవునికి యాజక రూపకమైన రాజ్యము. అలాగే యెషయా గ్రంథం అరవై ఒకటి ఆరు కూడా చదువుదాం. మీరు యెహోవాకు యాజకులనబడుదురు. ప్రియులారా, దేవుడు మనలను యాజకులనుగా ఏర్పరచుకున్నాడు. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఐదులో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఈ వచనములన్నిటి ప్రకారము దేవుని బిడ్డలందరూ దేవునికి సహకారులుగా ఉండు దేవుని సహయాజకులై ఉన్నారు. నేను నీకు సహకారినవుదును అని యోనాతాను చెప్పినట్లు మన ప్రధాన యాజకుడైన యేసునకు మనము సహకారులముగా ఉండాలి. ప్రియులారా, ఏ విధమైన సహకారము ఆయనకు అందించాలంటే, ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. నీవు కూడా నీ గదిలో మోకరించినప్పుడు నీవు పరలోక రాజ్యములో ఆయన ప్రక్కన మోకరించు వాడవవుతావు, లేక మోకరించు దానవవుతావు. ఈరోజు దేవుని పక్షాన నిలబడి దేవుని ప్రక్కన మోకరించేవారు ఎంతమంది ఉన్నారండి? ఆయన నీ కుటుంబం కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. మరి నీవు ఆయనకు సహకారిగా ఉండి నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయవా? ప్రియులారా, మీరు ఒక ప్రశ్న నన్ను అడగొచ్చు. క్రీస్తు విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఇక మన విజ్ఞాపనలు ఎందుకు? ఆయన శక్తివంతమైన మధ్యవర్తిత్వపు ప్రార్థనలకు మన బలహీనమైన నిస్సహాయమైన ప్రార్థనలు ఎందుకు జత చేయబడాలి అని మీరు నన్ను అడగొచ్చు. ప్రియులారా, దేవుని ఉద్దేశం మనం ఆయనకు యాజక రూపకమైన రాజ్యముగా ఉండటానికి ఆయన ఏర్పరచుకున్నాడు గనుక యాజకత్వము చేస్తున్న ఆయనతో కలిసి మనము సహయాజకులుగా ఉండడానికి పిలువబడ్డాము గనుక ఆయన మధ్యవర్తిత్వం చేసినట్లు మనం కూడా మధ్యవర్తిత్వం చేయాలి. ఒకవేళ మనం ప్రార్థన చేయకపోతే దేవుడు మనల్ని ఏ ఉద్దేశంతో పిలిచాడో ఆ ప్రత్యేకమైన పిలుపు యొక్క ఉద్దేశాన్ని మనం విఫలం చేస్తున్నామన్నమాట. కనుక నేటి నుండి కొంత సమయాన్ని మీరు కేటాయించుకొని, మన ప్రభు విజ్ఞాపన చేస్తున్నాడు, మనం ఇక్కడ విజ్ఞాపన చేయటం ద్వారా రక్షించబడని నీ బంధువుల కొరకు, రక్షించబడని నీ గ్రామస్తుల కొరకు, రక్షించబడని నీ ఇరుగు పొరుగు వారి కొరకు, రక్షింపబడని నీ కుటుంబ సభ్యుల కొరకు నువ్వు ప్రార్థించుట ద్వారా ఆయనతో కలిసి సమకూర్చే బిడ్డగా ఉంటావు. అప్పుడు ఆయనకు మనము సహకారులముగా ఉంటాం. కనుక ఈ మాటలు వింటున్న మీరు ప్రార్థనా పరిచర్యలో ప్రభువుకు సహకారులుగా మారండి. అటువంటి కృపను దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, మీరు యాజకునిగా ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మేము కూడా యాజకులుగా పిలువబడ్డాం. మేము కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండునట్లు కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.